మనము ఈ ఎన్డీఏ కూటమిలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం గమనిస్తే సంవత్సరంలోనే మనం ఐదు లక్షల పెట్టుబడులు తీసుకొచ్చాం. తద్వారా ఐదు లక్షల పైన మనకు ఉద్యోగాలు రాబోతున్నాయి. అయితే మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ అంటే ముందేం జరిగింది, ఇప్పుడేం జరిగిందని మీరు గమనిస్తే, అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఎప్పుడు చెప్తాడు, దళితులకి నేను మేనమామనని చెప్పి, దళితులకి అండగా ఉంటానని చెప్పి. ఆయన అండగా ఉన్నది ఎవరికండి? దళితుల్ని చంపిన వాళ్ళకి అండగా ఉన్నాడు. మీరు కనుక అనంతబాబుని చూస్తే ఆయన ఏం చేశాడు? డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు సుబ్రహ్మణ్యంని. ఒక డాక్టర్ అర్చన ఏమైంది? మాస్క్ అడిగిన సుధాకర్ ఏమయ్యాడు? మాస్క్ పెట్టుకొని కిరణ్ ఏమయ్యాడు? తర్వాత వాళ్ళ అక్రమాలను ప్రశ్నించిన చిత్తూరు జిల్లాకు చెందిన డాక్టర్ అనితారాణి ఏమైంది? తర్వాత మద్యం తాగాలని ఎవరైనా కొంతమంది రాత్రి ఉదయం అంతా పనిచేసి రాత్రి ఏమన్నా తాగుదామని అనుకున్నప్పుడు ఆ మద్యం రేటు కనుక పెరిగితే వాడు కోపం వచ్చి నాలుగు మాటలంటే ఓం ప్రతాప్ని ఏం చేశారు? ఇసుక ధరలు పెరిగినని వరప్రసాద్కి శిరోమండనం చేశారా లేదా? సో ఇవన్నీ చూసుకుంటూ పోతే దళితుల మీదనే దళితులకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ పెట్టి ఎవరన్నా మాట్లాడితే అక్రమ కేసులు పెట్టడం, ప్రశ్నించే అర్హత లేకుండా చేయటం, తర్వాత మాట్లాడితే ఈ డోర్ డెలివరీలు చేయించడం, ఇవన్నీ కూడా గత ప్రభుత్వాల్లో మీరు అందరూ గమనించాలి. అండ్ ఇంకోటి మీరు చెప్పాల్సింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎలక్షన్ ముందు రెండు వందల యూనిట్స్ ఫ్రీ కరెంట్ ఇస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యూనిట్స్ ఎందుకు చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముందు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు నూట యాభై యూనిట్స్ ఇచ్చారు కనుక నేను రెండు వందల యూనిట్స్ ఇస్తాను. కానీ గెలిచిన తర్వాత ఆయన మాట మార్చి ఇప్పుడు దళిత వాడలోనే ఈ యొక్క ఉంటేనే ఇస్తాము, అంతేకాకుండా మీకు ఫ్రిడ్జ్ ఉందా, లేకపోతే మీకు కరెంట్ యూనిట్స్ పెరిగినాయా, ఇవన్నీ కూడా లెక్కలేసేసి సగానికి సగం కోత కోసేశారు. మనం ఇప్పుడు ఇంకొక విషయం మీరు చూస్తే, పీజీ చదివిన వ్యక్తి ఎవడు కూడా ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత అసలు చదివిన వాళ్ళే లేరు. ఎందుకంటే జియో నెంబర్ తీసుకొచ్చి సెవెంటీ సెవెన్ యూజీ చేసిన వాడు పీజీ కూడా చేయకుండా పోయాడు. మెడికల్ కాలేజెస్ పదిహేడు మెడికల్ కాలేజెస్ ఉంటే ఆ మెడికల్ కాలేజెస్లో ఆల్మోస్ట్ ఐదు వందల నలభై నాలుగు మెడికల్ సీట్లని అమ్మేసుకున్నారు. అది దళిత విద్యార్థులకు రావాల్సిన సీట్లు. అంటే ఏంటి, దళితులు డాక్టర్స్ కాకూడదా, దళితులు కలెక్టర్స్ కాకూడదా? ఈ ఎందుకు ఈ విధంగా ఒక పెత్తందారీతనం, ఒక you know ఆయన చెప్తూనే ఉంటాడు పెత్తందారులకి, తర్వాత ఇది పేదలకి జరుగుతున్న పోరాటం అని. అసలు పెత్తందారి అంటే నిజమైన పెత్తందారి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అసెంబ్లీ స్పీకర్ని చూడండి, లోక్సభ స్పీకర్ని చూడండి, మనకి జిఎంసీ బాలయోగి గారిని లోకసభ స్పీకర్ ఏంటి, అసెంబ్లీ స్పీకర్ ప్రతిభాభారతి గారికి ఇచ్చేసి ఆయన దళితులందరినీ కూడా దర్జాగా కుర్చీలో కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? దళితులు ఆయన కుర్చీలో కూర్చొని దళితులు ఆయన ముందు చేతులు కట్టుకునే విధంగా చేశాడు.
మనకి ఎస్సీ వర్గీకరణ టైంలో కనీసం సుప్రీంకోర్టులో లాయర్ని కూడా ఆయన పెట్టలేదు. కానీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోరాట పటిమతో ఎన్నో మనకి అరుంధతి ఉద్యమాలు, దండోరా ఉద్యమాలు జరిగినా కానీ మనకి వర్గీకరణ అనేది చంద్రబాబు నాయుడు గారు రెండు వేలలో ఆద్యుడు, అప్పుడు వర్గీకరణ తీసుకొస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలోనే మళ్ళీ వర్గీకరణ ఇంప్లిమెంట్ అయిందంటే అది నిజంగా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని కూడా ఈరోజు మేము నిజ మాదిగల తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే విద్య, ఉద్యోగాలు అన్నింటిలో సమాన అవకాశాలు రావాలి. అంతేకాకుండా కొంతమందే పైకెళ్ళారు, కొంతమంది అణగదొక్కబడ్డారు. కనుక ఈ రేషియోస్ ప్రకారం మాల కులానికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మాది కులానికి six point five percent and రెల్లికి one percent చొప్పున ఈ యొక్క వర్గీకరణ చేసి రేపు రానున్న ఉద్యోగాల్లోనూ అంతేకాకుండా చదువు చదువుల్లో కూడా, విద్యలో కూడా మనం ముందుస్తున్న మాదిగ కులాలు కూడా ముందుకెళ్ళి అందరితో కూడా సమాన అవకాశాలు అందిపుచ్చుకునే మాదిరిగా ఈ రెండు క్లాసుల ప సిద్ధాంతాన్ని తీరిని పక్కన పెట్టిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కనుక ఈరోజు ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్లో జరుగుతున్న ఈ యొక్క పనులు చూస్తుంటే నిజంగా చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఎలాంటి యూనిట్స్ రాలేదు. ఈరోజు మా దళిత సోదరులు వాళ్ళు ఏమన్నా ఒక కారు పెట్టుకుందామన్నా, లేకపోతే ఏదన్నా ఒక సెరికల్చర్ పెడదామన్నా, లేకపోతే ఒకటి టెంట్ హౌసెస్ పెడదామన్నా, ఏదన్నా కానీ ముందొచ్చి మరి దాని సబ్సిడీ లోన్స్తో వాళ్ళు మేము చేసుకుంటాము, ఎప్పుడు ఇస్తారు అని వాళ్ళతో ఉత్సాహంతో వస్తున్నారంటే డెఫినెట్లీ మేము తొందరలోనే ఈ యొక్క ఇంప్లిమెంట్ కూడా చేస్తాము. ఎందుకంటే మేము అందరూ ఒకటే మాదిరిగా గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన ముప్పై సంవత్సరాల్లో కూడా దళితులు ఒక సేవకుల్లాగే మిగిలారు. కానీ నైన్టీన్ ఎయిటీ టూ తర్వాతనే సీనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పెట్టారో అప్పుడే దళితులకు న్యాయం జరిగింది. కనుక మీరు జస్టిస్ పున్నయ్య గారిని ఒకటి కమిషన్ తీసుకుంటే మనకి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇప్పుడు ఎవరన్నా దళితులు కొట్టారన్నా, లేకపోతే దళితులు ఎవరన్నా చంపబడ్డారన్నా మన ఎస్సీ కమిషన్కి వెళ్ళాలంటే నేషనల్ ఎస్సీ కమిషన్కి వెళ్ళేవాళ్ళం. కానీ స్టేట్లో ఎస్సీ కమిషన్ పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కనుక ఈరోజు మేము ఇన్ని మంచి పథకాలు ఇచ్చి దళితులను ఇంత ప్రోత్సహిస్తూ దళితులకి పెద్దన్నగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ బాటలో నడుస్తున్న నారా లోకేష్ గారు అయితేనేంటి, మా అందరికీ నిజంగా మేము ఏ పార్టీలో ఉన్నాము అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాము ఇప్పుడు అని చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. కనుక మాదిగల పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ. కనుక మాదిగల్ని వెన్ను దన్నుగా ఉండి మాకు ఈ నామినేటెడ్ పదవుల్లో అయితేనేంటి, విద్యా ఉద్యోగ అవకాశాలు సమభాగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మరి ఎంతో రుణపడి ఉన్నాము. కనుక ఈ కార్పొరేషన్ ఇదివరకు ఎలా ఉంది ఒక్కొక్క లెక్క అయితే శ్రీదేవి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్న టైంలో మరి మా మాదిగ సోదరులకి నిజంగా న్యాయం జరుగుద్దని ఈరోజు ఘంటాపథంగా చెప్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.